కింద పెట్టేసి ఇదిగోండి గోరుమిటీలు అయితే మొత్తం పోసేస్తున్నాను. మొత్తం ఒక వాయికే అయితే మనకి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు అయితే గోరుమిటీలు అండి. పది కేజీలు గోరుమిటీలకి ఏమేమి వేసుకోవాలో చూద్దాం రండి. పది కేజీలు గోరుమిటీలు ఒకటే వాయ కలిపేస్తున్నా, పెద్ద వాయ. ఇది వచ్చేసి గోధుమ పిండి, లూజ్ గోధుమ పిండి. ఇదిగోండి మూడు డబ్బాలు గోధుమ పిండి పోసాను. మూడు డబ్బాలు గోధుమ పిండి పోసాక మైదా కూడా పోసుకుంటున్నా చూడండి. ఇది మైదా, ఇది మైదా రెండు కేజీలు, మూడు కిలోలు మైదా పోసాను, ఆరు కిలోలు మొత్తం. ఇదిగోండి మొత్తం ఆరు పోసేసాను. శుభ్రంగా ఈ రెండు కలిసే విధంగా కలిపేసుకోవాలి. డాల్డా ఒక నాలుగు వందల గ్రాములు సుమారు డాల్డా, పచ్చి డాల్డా లేనండి, కాగబెట్టే పని ఏం లేదు దీంట్లో. డాల్డా వేసుకోవాలి, ఒక నాలుగు వందల గ్రాములు సుమారు వేసుకోవాలి. లేదు మీరు డాల్డా కాకపోతే వెన్న తీసుకోండి దీంట్లో, లేదంటే నూనె అయినా తీసుకోవచ్చు. మనం ఏ ఆయిల్ యూజ్ చేస్తే ఆయిల్. ఒక వంద గ్రాములు నెయ్యి కూడా తీసుకున్నానండి, కాచిన నెయ్యి ఒక వంద గ్రాములు తీసుకున్నాను. నాలుగు వందల గ్రాములు డాల్డా తీసుకున్నాను. ఇది మొత్తం ఈ పిండికి పట్టే విధంగా శుభ్రంగా బాగా కలుపుకోవాలండి కొంచెం. ఓకేనండి, శుభ్రంగా ఆయిల్ పిండికి అంతా పట్టేదాకా కలుపుకున్నాను. కలుపుకున్నాక ఇదిగోండి, ఇదైతే బిస్కెట్ సాల్ట్ అంటాను, బే బిస్కెట్ సాల్ట్ అంటారు, అమోనియా పౌడర్ అంటారు. దీన్ని ఒక డెబ్బై గ్రాములు సుమారు తీసుకున్నాను. నేను ఉజ్జాంపు తెలుసు కాబట్టి నేను ఉజ్జాంపు తీసేసుకున్నాను, మీరైతే కాటా పెట్టి తీసేసుకోండి. రెండు చెంచాలు బేకింగ్ కూడా వేసుకోవాలండి. వేసాక ఇప్పుడు నీళ్లు నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసి ఇదైతే బాగా ముందు ఇది కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ అమోనియా పౌడరు, బేకింగు ఏమి ఉండలేకుండా నీళ్ళల్లో బాగా కలిసిపోవాలి. ఉండేవన్నీ ఉంటే ఉండ కరగదనమాట, ముందు కలుపుకోవాలి మనం. ఓకేనండి, కలిసిపోయాక చిన్నగా ఇట్లా మనం ఈ నీళ్ళన్నీ పిండికి పట్టే విధంగా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి అంతా ఇది ఒకరు టైట్గానే ఉండాలండి, మనకి షేప్ రావాలి కాబట్టి లూజ్ ఉండకూడదు, పిండి బాగా టైట్ ఉండాలి. ఓకేనండి, ఇది టైం పట్టిద్ది మనకి, చూస్తున్నారు కదా. ఒకరు ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలన్నా పట్టిద్ది ఇదంతా మదాయించుకొని ఒక ముద్దలాగా వచ్చేలా చేసుకోవటానికి. మొత్తం మదాయించా చూపిస్తాను నేను మీకు.
ఓకేనండి, చూస్తున్నారు కదా, పిండి అయితే మదాయించేసరికి రొప్పు కూడా వచ్చింది. మొత్తం మదాయించాను. ఇది మాత్రం ఒక ఇరవై నిమిషాల సేపు పక్కన పెడుతున్నాను. ఒక ఇరవై నిమిషాలు ఆగి స్టార్ట్ చేసుకుందాం మనం, ఓకేనా? ఓకేనండి, పిండి అయితే ఇంక ఇప్పుడు నానింది, ఒక ఇరవై నిమిషాలు అవుతుంది. ఇది తీసుకున్నాను ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు ఇది కొంచెం కొంచెంగా తీసుకుందాం మనం. ఇది చాకు తోటి కట్ చేస్తున్నాను నేనైతే. ఇదిగోండి, కొంచెం చూడండి పిండి ఎంత టైట్గా ఉంది. ఈ టైట్గా కలుపుకోవాలి, చాలా గట్టిగా ఉంది, ఒత్తినా పోవట్లేదు, అంత గట్టిగా కలుపుకోవాలి. నానాక ఇంకా లూజ్ అయింది పిండి. కలుపుకునేటప్పుడే చాలా టైట్ కలుపుకోవాలి పిండి మనమైతే. ఇప్పుడు కొంచెం కొంచెం చిన్న ముద్దలు తీసుకుంటున్నాను నేనైతే. పెద్ద ముద్దలు అయితే ఈ మదాయించలేము, గట్టిగా ఉండిద్ది. ఇదిగోండి, ఇట్లా సన్నగా ఒక పాములాగా పాము వేసుకుంటున్నాను. పాము వేసుకొని కొద్దిగా లావు ఉండలే కోసుకోవాలండి. ఇదిగో ఈ సైజు ఉండలు కోసుకోవాలి, లావు లావుయే కొద్దిగా కోసుకోవాలి ఉండలు. ఇదిగోండి, ఈ సైజు ఉండలు అయితే కోసేసుకోవాలి. ఇదిగోండి, కోసేసుకొని ఇప్పుడు దువ్వెన, ఇది అంతకుముందు నేను గోరుమిటీలు చేసినప్పుడు దువ్వెన ఇది దాచిపెట్టాను, అలానే ఎప్పుడేం అవసరం అయిద్దని. ఇప్పుడు ఇది చేసాక ఈ ఉండ, ఈ ఉండ ఇట్లా సన్నగా ఇట్లా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేసి ఈ ఉండ, ఇదిగోండి ఇలా చేసిన ఉండ దీని మీద పెట్టేస్తున్నా చూడండి. ఈ దువ్వెన మీద పెట్టేసి చపాతీ కర్ర ఒకటి తీసుకొని పొడిపిండి వేసుకోండి. మీరు దువ్వెన మీద పొడిపిండి వేసుకోండి, కొంచెం ఎక్కువే పట్టిద్ది పొడిపిండి దీనికి. ఇదిగోండి, చపాతీ కర్రకు కూడా పొడిపిండి వేసుకొని ఫస్ట్ ఇలా ప్రెస్ చేసేసుకోండి. ఇది ఇది ప్రెస్ చేసేసుకొని కొంచెం దువ్వెన కొద్దిగా పెద్దదుండా తెచ్చుకోండి. నేను అప్పుడు తెచ్చుకున్నది ఉంది, అదే యూజ్ చేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని ఇలా ఇలా ఒత్తేసుకోండి. ఒత్తేసుకుంటే మనకి గోరుమిటి అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదిగోండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇట్లా మనం మడిచేసుకుంటే ఇప్పుడు పచ్చిలో ఉన్నప్పుడు ఇంక ఇబ్బంది లేకుండా ఉండిద్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో గోరుమిటి అనేది మనకి. ఇట్లా చేసుకుంటే ఈజీగా అయిద్ది. మనం చేతితో గిల్లుకోవటం అందరికి రాదు కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. ఇది మరీ మందం ఉండకూడదు, అలానే పలసన ఉండకూడదు. ఇలా చేసి ఇదిగోండి దువ్వెన మీద పెట్టేసుకొని చపాతీ కర్రతోటి ఇలా వేసుకోవాలి. ఇలాని ఇదైతే మడుచుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి ఇలా మడిచేసి ఇట్లా రౌండ్ పెట్టుకుంటే మనం నూనె వేసా కొద్దిగా అటు ఇటు ఇడిపోయిద్ది, ఏమవ్వదు. ఇంకా ఇప్పుడు ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా ఇంతే చేసుకోవాలండి. ఇంకొకళ్ళు ఉండారు, ఇద్దరం కలిసి రెండు దువ్వెనలు పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాము. ఇలా ఒత్తేసుకొని మధ్యలో ఇలా నొక్కితే చాలు, వచ్చేస్తాయి గోరుమిటీలు. చాలా చాలా బాగా వచ్చేస్తాయి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో గోరుమిటీలు అయితే. ఇప్పుడైతే ఇదిగోండి ఒక పళ్ళెమైన ఇంతవరకు వేయించుకుందాం మనం. ఓకే అండి, ఆయిల్ అయితే పోసుకుంటున్నా. దీనికైతే ఫ్రెష్ ఆయిలే వాడాలి, కాకాయలు వాడకూడదు, ఫ్రెష్ ఆయిలే వాడాలి అండి. చాలా లైట్ కాకలే వేసుకోవాలి గోరుమిటీలు అనేవి మనం. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగో నేనైతే మొత్తం వేస్తున్నాను.
చాలా లైట్గా ఆకులో వేసాను. ఊరకనే లభిస్తాయండి పైకి. చూసారు కదండి, ఇవైతే కొంచెం ఒక నిమిషం కలపకుండా ఉండి ఒక నిమిషం తర్వాత ఇవైతే కలుపుకోవాలి మనకి. ఇదిగోండి, చాలా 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 బాగున్నాయి గోరుమిటీలు అయితే, చాలా బాగున్నాయి. చాలా చేయక అయినా కానీ చాలా బాగా వచ్చినాయి. ఇంత బాగా వస్తాయి అనుకోలేదు, చాలా బాగా వచ్చినాయి. ఇవి సన్న మంట మీద కనీసం ఎనిమిది తొమ్మిది నిమిషాలు పడతాయి ఏగటానికి. ఎందుకంటే ఇవి కొంచెం మందం ఉంటాయి కాబట్టి సన్న మంట మీద పూర్తిగా కుక్ అయ్యేంత వరకు కుక్ అయ్యేంత వరకు బాగా ఎర్రగా ఏగేంత వరకు ఉంచుకోవాలి. ఒక పది నిమిషాలు పట్టిద్దండి. ఓకేనా? ఓకేనండి, ఇవైతే చూసారు కదా గోరుమిటీలు అయితే మనకు మంచిగా ఏగిపోయినాయి. కలర్ కూడా చూడండి చాలా చాలా బాగా వచ్చినాయి. అసలు ఎక్కడ ఒక్క బొడగ కూడా లేదు. పూర్తిగా వేయించుకోవాలి, ఎందుకంటే గోరుమిటి కొద్దిగా లైట్గా మందం ఉండిద్ది కాబట్టి పూర్తిగా ఏగాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుండిద్ది, లేకపోతే బాగుండవు. ఇప్పుడైతే ఇది ఇది తీస్తున్నాను నేను. ఇదిగోండి, ఇది తీసి ఒక జల్లిగిన్నెలో వేసుకుంటున్నాను. ఈ పాకంలో తిప్పుకోవాలంటే పూర్తిగా చల్లారాలండి. నాకు ఇంకొక వాయి ఉంది వేయించాల్సింది. ఇది ఒక వాయ పది కేజీల వాయ అని చెప్పా కదా, ఇంకొక వాయి ఉందన్నమాట. ఆ వాయి కూడా ఏం చేసుకొని తర్వాత పాకం పెట్టేది చూపిస్తాను మీకు. ఇది పూర్తిగా చల్లారాలి, లోపల ఆ వాయి కూడా నేను ఏం చేసుకుంటాను. అలాగే గోరుమిటీలు అయితే చల్లారిని. ఇప్పుడు దానికి పాకం పెట్టుకుందాం. ఇదిగోండి నాలుగు కుందులు బెల్లం, ఇదిగో ఈ ఒక నాలుగు కుందులు బెల్లం, ఎనిమిది కుందులు బెల్లం అంటే రెండు కేజీలు బెల్లం వేసాను. నీళ్ళు ఒక లీటర్ నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఇది శుభ్రంగా నలగొట్టాలండి బెల్లం అయితే. బెల్లం అయితే నలగొట్టుకోవాలి. పందార ఎంత వేయాలో కూడా చెబుతా బెల్లం నలగొట్టాక. ఓకే అండి, పందార అయితే ఇదిగోండి కేజీ పంచదార తీసుకుంటున్నా. కేజీ అంటే ఒక డబ్బా పందార, మూడు కేజీలు బెల్లం, పది కేజీలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు అవి వచ్చేసి ఏగేసరికి ఏడు కేజీలు ఉన్నాయి గోరుమిటీలు. ఓకేనండి, పాకం అయితే మనకు పొంగు వచ్చింది, ఇంకొంచెం ఉడకాలండి. పాకం చూపిస్తాం మీకు ఏ దెబ్బ తీసుకోవాలి పాకం. ఓకేనండి, పాకం అయితే వచ్చేసింది మనకి. ఇదిగోండి పాకం అయితే ఇదిగోండి ఇట్లా లావు తీగ రావాలి, బాగా ముదురు పాకం రావాలి. ఇదిగో లావు తీగ ఇట్లా ముదురు పాకం రావాలి. ఇప్పుడు ఇదైతే దించుకుందాం మనం, ఇదైతే దించేసుకుందాం మనం. ఇప్పుడు ఇది ఇదిగోండి కింద దించి కింద పెట్టేశాను నేనైతే. కింద పెట్టేసి ఇదిగోండి గోరుమిటీలు అయితే మొత్తం పోసేస్తున్నాను. మొత్తం ఒక వాయికే అయితే మనకి మొత్తం పోసేసి ఇప్పుడు ఇదిగోండి యాలకుల పొడి, ఇది నేను ఒక కవర్లో పెట్టుకున్నాను. యాలకుల పొడి కొద్ది మరింత వేస్తున్నానండి. వేసి ఇప్పుడు నిదానంగా వీటిని తిప్పుకోవాలి.
కట్ చేయాలి అండి. ఇవన్నీ తిప్పుకోవాలి జాగ్రత్తగా, చిన్నగా తిప్పుకోవాలి. స్టీల్ కళాయి అయ్యేసరికి జారుతుంది. నాకు అంతకుముందు ఇనప కళాయిలు కదా, ఆ కళాయిలు అలవాటు. ఒక ఐదు నిమిషాల పాటు తిప్పుకోవాలి వీటిని. పాకం అంతా వీటికి పట్టే విధంగా తిప్పుకోవాలి, ఏం అవ్వదు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఎరగ ఎరగవు అంత తేలిగ్గా, ఎరగకుండా జాగ్రత్తగా నిదానంగా తిప్పుకోండి. ఓకేనండి, ఇవి అయితే మనకి ఇంకా ఆరిపోయినాయి. ఇంక ఇవి అయితే తీసి ఓ పళ్ళెంలో అయితే పోసేస్తాను. అమ్మయ్య అమ్మయ్య, కష్టంగా ఉందండి అవి తిప్పిపోయాలంటే. ఈ మాత్రం పూర్తిగా చల్లారాలి. ఇంకా ఇట్లా వదిలేద్దాం, ఒక అరగంటకి చల్లారిపోతాయి పూర్తిగా మనకి. మీకు కదండి గోరుమిటీలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. చాలా చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి అనమాట. మీరు కూడా ఇంట్లో కావాలంటే ట్రై చేయండి. పూర్తి వీడియో పెట్టాను కదా, ప్లీజ్ మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.